ఇక్కడ దేవుడు కూడా ఒక మాట అంటున్నాడు, మీరు అక్కరతలో ఉన్నప్పుడు నీవు నన్ను, మీరు నన్ను పిలవగా దేవుడు ఏమంటున్నాడంట, నేనున్నాను అని అభయమిస్తూ నీ మొరను దేవుడు వింటాడంట. అయితే వినేటప్పుడు దేవుడు మనకిచ్చే ఒక చిన్న సూచన ఏంటంటే, ఆ మాటలు దేవుడు వినాలంటే ఇతరులను ఏం చూపించకూడదట, వేలు పెట్టి అతన్ని ఏం చేయకూడదు, చూపించి ఇతడు ఈ తప్పు చేస్తున్నాడు, ఈమె ఇలాంటిది, ఆయన అలాంటి వాడు అనే మాట మనం ఏం చేయకూడదంట, వేలు పెట్టి మనము చూపించకూడదు. ఇతరుల యొక్క తప్పిదాలను ఎత్తి చూపించి నేను శుద్ధుణ్ణి, నేను శుద్ధురాల్ని అనుకుంటే ఈ మొర ఎవరు వినరు? దేవుడు అంటున్న మాట, మనుషుడిగా నేను చెప్పే మాట కాదు, దేవుడే అంటున్నాడు కదా. దేవుడు నేనున్నాను అని నీకు అభయమిచ్చేటప్పుడు ఆయన ఏం చేయకూడదంట, వ్రేలు పెట్టి చూపి తిరస్కరించకూడదు, చెడ్డ మాటలు ఏం చేయకూడదంట, మాట్లాడకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నీవు దేవుని పిలిచినప్పుడు దేవుడు నీకు సహాయం చేయాలి అంటే ఇతరులను ఎప్పుడు కూడా చులకనగా చూడొద్దు, తక్కువగా ఎంచొద్దు, ఏలువెత్తి నిందించొద్దు, అయ్యో చెడ్డ మాటలు వారిని గూర్చి ఏం చేయకూడదంట, పలకకూడదు. అప్పుడు దేవుడు చెబుతున్న శ్రేష్టమైనటువంటి మాట, చీకటిలో నీకేం ప్రకాశిస్తుందంట, వెలుగు ప్రకాశిస్తుంది. అదే కాకుండా నీకు అంటున్నాడు, అంధకారము నీకు దేవుడు ఏం చేస్తాడంట, మధ్యాహ్నం వలె చేస్తాడు. నీ వెలుగు ఏం చేయబడుతుందంట, ప్రకాశింపబడుతుందని ఈ యెషయా గ్రంథము యాభై ఎనిమిది తొమ్మిదో వచనములో దేవుడు చెబుతూ ఉంటున్నాడు. అంటే ప్రభువుని మనం పిలిచినప్పుడు ప్రభు మనకు జవాబు ఇవ్వాలి అంటే మన జీవితాల్లో కొన్ని క్యారెక్టరైజేషన్స్ని సరి చేసుకోవాలి.